హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు బెల్లం పొంగలి పాలు విరగకుండా ఎలా చేయాలో చూపిస్తాను. జనరల్గా చాలామంది బెల్లం పొంగలి చేసుకునేటప్పుడు పాలు పోయగానే విరిగిపోతూ ఉంటాయి. అలా విరగకుండా ఈరోజు బెల్లం పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా రుచికరంగా గుమగుమలాడుతూ రావాలంటే ఈ విధానంగా చేసామంటే పాలు విరగకుండా కమ్మటి రుచితో బెల్లం పొంగలి రెడీ అవుతుంది. దీనికి ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక చిట్టికి ముక్కాలు భాగం బియ్యము, పావు భాగం పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండు వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇందులోనే ఒక చిట్టి చిట్టి లేదా చటాకు లేదంటే ఒక చిన్న గ్లాస్ తీసుకోవచ్చు. మనం చిట్టి బియ్యం పోసాం కదా, దీంతో మూడు చిట్టీలు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. పోసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక యాలక్కాయ, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేటట్లు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఒక గరిటె తీసుకొని దీన్నంతా మెదుపుకోవాలి. మెదిపిన తర్వాత మనం దేంతో అయితే బియ్యం పోసుకున్నామో దానితోనే ఒక చిట్టి మనము పాలు పోసుకొని ఇందులో బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల మనము ఇటువైపు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒకటి బియ్యం తీసుకున్నాం కదా, రెండు బెల్లం తీసుకొని హాఫ్ వాటర్ పోసుకొని బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలి. ఇందులో పుల్లలు డస్ట్ ఏదైనా ఉంటే వడపోసుకొని మళ్ళీ అదే గిన్నెలో కరిగించుకోవాలి. ఇది తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. ఇది తీగ పాకం వచ్చిందేమో చూద్దాము. ఆల్రెడీ వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఈ పాకంలో ఆల్రెడీ పాలల్లో ఉడికించుకున్న అన్నంని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకము అన్నం మొత్తము కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇది అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీన్ని మంట సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడికేలోపు మనము పక్కన స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని జీడిపప్పు వేయించుకుందాము. కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకుంటే మనం ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, వద్దనుకుంటే వదిలేయచ్చు. ఇందులోనే మనం జీడిపప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పాయసం ఉడికిపోయిందేమో చూద్దాము. ఇది ఉడికిపోయింది. ఇందులో మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత దీనిలో ఒక ఉప్పు కళ్ళు వేయాలి. మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, మనము ఏ స్వీట్ చేసుకున్నా కూడా అందులో ఒక ఉప్పు కళ్ళు వేసి దించాలి అని చెప్తుంటారు.
ఇందులోనే మనం వేయించుకున్న జీడిపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకుంటే ప్రసాదం బెల్లం పొంగలి రెడీ అయిపోయిందండి. చూశారు కదా, ఈ ప్రాసెస్లో బెల్లం పొంగలి చేసుకుంటే పాలు విరగకుండా చాలా రుచికరంగా వస్తుంది. మనం ఇందులో నెయ్యి వేసుకున్నాం, జీడిపప్పు వేసుకున్నాము, యాలకుల పొడి వేసుకున్నాం కదా. బాగా మంచి వాసనతో గుమగుమలాడుతూ రుచికరంగా బెల్లం పొంగలి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.